కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణం స్థానిక రామారావుపేటలో గల ACT సైన్స్ సెంటర్ నందు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఆరు మరియు ఏడవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులకు ఆహారంలోని అంశాలు, పదార్థాలను గురించి వర్గీకరణపై పాఠ్యాంశాల వివరణ మరియు ప్రయోగాలను ACT సైన్స్ సెంటర్ నిర్వాహకులు బుద్ధా శ్రీనివాస్ ఆధ్వర్యంలో క్రియా కార్యదర్శి జగన్నాథం, పాఠశాల ఉపాధ్యాయులు, పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ అధ్యక్షులు కోనిరెడ్డి అరుణ, ఆర్ అరుణ, అమృత మొదలగు వారు విద్యార్థులకు చక్కటి బోధనలో పాటు ప్రయోగాలను చేయించడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు బుద్ధా శ్రీనివాస్ మాట్లాడుతూ, విద్యార్థులు చదవడం కన్నా ప్రయోగాలు చేయించడం వల్ల విద్యార్థుల్లో అవగాహన శక్తి పెరుగుతుందని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పదార్థాలను గ్రూపులుగా వర్గీకరించడం, మొక్కలలో పోషణ, జంతువుల్లో పోషణ, ఉష్ణ పాఠ్యాంశాలకు సంబంధించినటువంటి అంశాలపై అవగాహన చేయడంతో పాటు ప్రయోగాలు చేయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో రాజు మున్సిపల్ అప్పర్ ప్రైమరీ పాఠశాల విద్యార్థులు, సామర్లకోట మండలం ఉండూరు గ్రామం బ్రిలియన్స్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
బ్రషింగ్ సరిగా చేయకపోతే బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి యాసిడ్ రిలీజ్ అయిపోయి ఆ ఏమవుతుందంటే పళ్ళు అన్నీ అలా పాడైపోతూ ఉంటాయి. దాన్ని టూత్ డికే అంటారు, దంతక్షయము తెలుగులో. పళ్ళు పోతాయి అన్నమాట. అలాగే గాయిటర్, మెడ చూడండి ఎలా వాచిపోయిందో. Okay, so vitamins, minerals, carbohydrates, proteins, fats, fiber, water, all are very very essential to the human body for healthy healthy growth. ఆరోగ్యంగా ఎదగడానికి చిన్నపిల్లలుగా మీరు మా- మాది అయిపోయింది, మా సర్వీస్ అయిపోయింది. ఇంకా మాకు ఇలా చెప్పేవాళ్ళు ఎవరు లేరు. మా చిన్నప్పుడు ఏదో గుడ్డు చేయాలని తినేసి వాళ్ళు వేరు పడతారు. ఇప్పుడు చక్కగా టెక్స్ట్ బుక్లో కంటెంట్ ఉంది, మీకు చెప్పేవాళ్ళు ఉన్నారు. ఆరోగ్యకరమైన తిండి తింటే మీరు పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి మంచి జీనియస్గా అవుతారు. అర్థమైందా? పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్లో వాళ్ళ దగ్గరుండి తినిపిస్తారు. అందుకే ర్యాంక్స్, పెద్ద పెద్ద ర్యాంక్స్ అంటే తిండి పోషకాలు.
వాటర్ వేసిన తర్వాత
ఏ టెస్ట్ ఇది? మా ఇప్పుడు మీరు నిల్చున్నారు, ఏ టెస్ట్ ఇది?
ఏ టెస్ట్ అది?
టెస్ట్ ఏ test? Protein test.
Test for proteins.
Test for protein అంటే మనం తీసుకున్న ఫుడ్ కంటెంట్ లో ప్రోటీన్స్ ఉన్నాయా లేదా అని టెస్ట్ చేస్తున్నాం. ఏ ఫుడ్ తీసుకున్నాం? Milk, crushed cashew. Crushed అంటే ఏంటి? ఉండ కొట్టిన, మెత్తగా చేసిన. క్యాష్యూ అంటే జీడిపప్పు. ఈ రెండింటిలోనూ కెమికల్స్ కలుపుతాం. ఏ కెమికల్స్ కలపాలి?
చెప్పండి, ఏం చెప్పారు? Copper sulphate,
Diluted copper sulphate, diluted sodium hydroxide, caustic soda.
caustic soda.
Sir ఎలా కలపాలి, ఎన్ని డ్రాప్స్ కలపాలని చెప్తారు. కాస్టిక్ కాస్టిక్ సోడా ఎనిమిది నుంచి పది, ఆరు నుంచి ఎనిమిది నుంచి పది డ్రాప్లు. ఇది టూ టు త్రీ వేసి అప్పుడు టెస్ట్ చేసి ఏమొచ్చిందో సార్ చెప్పండి.
చూడండి, ఫస్ట్ క్యాషూ నట్ తీయండమ్మా. కాపర్ సల్ఫేట్ యాడ్ చేయాలా, కాస్టిక్ సోడా యాడ్ చేయాలా? ఏం యాడ్ చేయాలి? ఫస్ట్ బాటిల్ జాగ్రత్తగా ఒకరే హ్యాండిల్ చేయాలి. ఒక దాన్ని ఒకరే హ్యాండిల్ చేయండి. చూసుకోండి, కంగారు పడకండి. అక్కడ ఇంగ్లీష్లో రాసింది, తెలియకపోతే అడగండి. ఇది కాస్టిక్ సోడా, కాస్టిక్ సోడా తెలియకపోతే అడగండి. ఆ పైన ఇంగ్లీష్లో రాసింది, తెలియకపోతే అడగండి. ఇది తీయాలా? డ్రాప్స్ వచ్చేస్తుందా? ఈ డ్రాప్స్ వచ్చేస్తే ఓపెన్ చేయకండి. మూత అయిపోయింది. దీని మూత ఇది మూత చూసుకోండి. ఇది కాపర్ సల్ఫేట్. ఇది ఫస్ట్ ఏమేమన్నారు? ఫస్ట్ కాస్టిక్ సోడా వేయాలి. ఎన్ఏఓహెచ్ అని ఉన్న దాన్నే వేయాలి. ఎన్ని డ్రాప్స్? దీన్ని ఎన్ఏ చూడు, ఎన్ఏఓహెచ్ ఉందా? అరే కాపర్ సల్ఫేట్ అంటే నీలి రంగులో ఉంటది, చూసుకోండి. ఏం తీశారు మీరు? చేయలేదా? కాస్టిక్ సోడా బాటిల్ లేదా మీకు? కాస్టిక్ సోడా యాడ్ చేశారు మీరు? మూత పెట్టారు. మళ్ళీ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి.
మెడ దగ్గర అంత వాసిపోద్ది అనమాట. ఇక్కడ గ్లాండ్స్ ఉంటాయి, ఆ గ్లాండ్స్ వాసిపోతాయి. అర్థమైందా? Thyroid. And last one iron. అందుకే మీకు ఆ స్కూల్స్ లో అప్పుడప్పుడు ఐరన్ టాబ్లెట్స్ ఇస్తూ ఉంటారు ఎవ్రీ థర్స్డే. ఎందుకు అనుకున్నారు? పిల్లలకి ఈ ఐరన్ లోపిస్తే రక్తహీనత వస్తుంది, అంటే ఎనీమియా అంటారు దాన్నే, రక్తహీనత. రక్తం సరిగా వాళ్ళకి బోన్స్ నుంచి జనరేట్ అవ్వదు.
అందు ఇంకా చాలా ఉంటాయి ఇమేజ్ కొన్ని పెట్టాను, మరీ ఎక్కువ పెడితే మీరు భయపడతారు. అలాగే రికెట్స్, బోన్ చూడండి ఎలా ఊగిపోయినాయి వాడికి, దొడ్డు కాళ్ళు, ముట్టు కాళ్ళు, ఇలా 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 బౌల్ బౌల్ షేప్లోకి వచ్చేసినాయి కాళ్ళు. విటమిన్ డి లోపిస్తే అలాంటి కాళ్ళు వస్తాయి. కొంతమంది అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం కొన్ని కొన్ని వీధుల్లో మనం. రికెట్స్ డిఫిష రికెట్స్ డిసీజ్ ఉన్న వాళ్ళకి బోన్స్ అలా మారిపోతాయి. అలాగే టూత్ డికే, మీకు చాలా మందికి మీలో పిల్లలకి టూత్ డికేలు ఉంటాయి. అంటే బ్రషింగ్ సరిగా చేయకపోతే బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి యాసిడ్ రిలీజ్ అయిపోయి ఆ ఏమవుతుందంటే పళ్ళు అన్నీ అలా పాడైపోతూ ఉంటాయి. దాన్ని టూత్ డికే అంటారు, దంతక్షయము తెలుగులో. పళ్ళు పోతాయి అన్నమాట. అలాగే గాయిటర్, మెడ చూడండి ఎలా వాచిపోయిందో. Okay, so vitamins, minerals, carbohydrates, proteins, fats, fibre, water, all are very very essential to the human body for healthy healthy growth. ఆరోగ్యంగా ఎదగడానికి చిన్నపిల్లలుగా మీరు మా మాది అయిపోయింది, మా సర్వీస్ అయిపోయింది. ఇంకా మాకు ఇలా చెప్పేవాళ్ళు ఎవరు లేరు. మా చిన్నప్పుడు ఏదో ముడ్డు చేయాలని తినేసే వాళ్ళు వేరు పడతారు. ఇప్పుడు చక్కగా టెక్స్ట్ బుక్లో కంటెంట్ ఉంది, మీకు చెప్పేవాళ్ళు ఉన్నారు. ఆరోగ్యకరమైన తిండి తింటే మీరు పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి మంచి జీనియస్గా అవుతారు. అర్థమైందా? పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్లో వాళ్ళ దగ్గరుండి తినిపిస్తారు. అందుకే ర్యాంక్స్, పెద్ద పెద్ద ర్యాంక్స్ అంటే తిండి పోషకాలు. ఇండియన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ రెండు స్కూల్ నుంచి పిల్లలు ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ అభినందనలు. ఇది ఈ ఒక్క రోజులో అయిపోయేది కాదు, నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. మీరు ఎప్పుడు మేము రిలీజ్ చేసిన పోస్టర్ని చూసి మీరు మాకు ఫోన్ చేసి వస్తే we mostly welcome you. మీరు మీకు మాకు కావాల్సిందల్లా మీరు ఇంట్రెస్ట్గా నేర్చుకోవాలి. ఓకే, మరి ఇక్కడ ల్యాబ్ స్టార్ట్ చేయడానికి ముఖ్య కారణం క్రియా. క్రియా తెలుసు కదా, కాకినాడ జేఎన్టీయూలో రెండు రోజుల పాటు పిల్లలకి పిల్లల పండగని అనేక రకాల అంశాల మీద పోటీలు నిర్వహిస్తాం. దానికి సెక్రటరీ, అలాగే నేను ఒక సభ్యుడిని. సెక్రటరీ గారు జగన్నాథం సార్ ఆయన వచ్చారు, చప్పట్లో. అలాగే ఈరోజు ప్రత్యేకంగా మనందరికీ నాతో పాటు మీ అందరికీ క్లాస్ చెప్పడానికి విచ్చేసిన స్వర్ణకుమార్ సారు చెప్పారు. సార్ చెప్పింది అర్థమైందా? సార్ కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం. మరి రెండు విషయాలు క్లుప్తంగా సార్ మాట్లాడతారు, అనంతరం మనం డిస్కస్ అయిపోదాం. ఓకే,
ముఖ్యంగా ఉపాధి ఇక్కడ తీసుకొచ్చిన ఉపాధ్యాయులను అభినందిస్తున్నాను. మీరు ప్లస్ ఇంకా ఏవే స్కూల్స్ వచ్చాయి ఇక్కడ నుంచి? ఏ- ఒక్కదాని చెప్పు. కారుణ్య, అది ఎక్కడ? ఉండూరు స్కూల్ ఒకటి, మూడు. ఇంకా ఓకే, సిక్స్త్ క్లాస్ ఒకసారి చేయొద్దండి, సెవెంత్ క్లాస్ చేయొద్దండి సార్. Okay, very good. ముఖ్యంగా ఉపాధ్యాయులకి చూడండి. నెక్స్ట్ మీకు తెలిసిన మరిన్ని స్కూల్స్ కూడా విషయం చెప్పండి. ఓకే, ఎందుకంటే దీన్ని ఆ, ఒక డోనర్ ఆయన హైదరాబాద్లో ఉంటారు. ఆయన దీన్ని ప్ర- ఆయన సొంత డబ్బులతో పెట్టారు ఆ నాన్నగారి పేరుతోటి. దీన్ని ఎక్కువ మంది పిల్లలకు ఉపయోగించాలనేది ఆయన ఇది. సో మనందరం దాన్ని సహకరిస్తే ఎక్కువ ఉపయోగపడుతుంది.
బాగుంది. Thank you.
పక్క వాళ్ళకి అవగాహన అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే చేసిన ప్రయోగాన్ని అంతటితో వదిలేయకూడదు, దాన్ని రిపీట్ చేసుకుంటూ వెళ్తే అది మనకి ఏమవుతుంది, గుర్తుండిపోతుంది. అది గుర్తుండడం వల్ల ఎప్పటికీ కూడా మనలో మనకి ఇష్టమైనది ఏదైనా సరే సినిమా పాటలు ఎలా పాడుకుంటాం, పదే పదే పాడుకుంటాం, పాడుకోమా? అలా మనకి ఇష్టమైన పనులు పదే పదే చేస్తామా, గేమ్స్ ఆడతామా? అదేవిధంగా సబ్జెక్ట్ పరంగా ఇక్కడ ఏదైతే నేర్చుకున్నారో అదే సబ్జెక్ట్ని పదే పదే రిపీట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి మెమరీలో ఎక్కువగా ఫీడ్ ఏమవుతుందంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఎవరు ఏమడిగినా సమాధానం కరెక్ట్గా చేయగలుగుతాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇంత చక్కటి అవకాశం కల్పించి ఇంత చక్కటి విద్యాబోధన చేసినటువంటి సార్ అందరికీ కూడా ఒకసారి thanks చెప్తామా? Okay sir, thank you. Thank you.
నేను నా పేరు జగన్నాథరావు, క్రియా సంస్థ కార్యదర్శిని. ఈ క్రియా పేరుతో మేము గత ఇరవై సంవత్సరాలుగా కాకినాడ కేంద్రంగా పాఠశాల పిల్లల కోసం అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ పెద్దాపురం సైన్స్ సెంటర్ని హైదరాబాదులో ఉన్న అల్లంరాజు చారిటబుల్ ట్రస్ట్ వారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది గత సంవత్సరం అక్టోబర్లో. ప్రధానంగా హై స్కూల్ పిల్లలు వాళ్ళ పాఠాలకు సంబంధించిన సైన్స్ ప్రయోగాలు ఇక్కడికి వచ్చి నేర్చుకో నేర్చుకోవడానికి వీలుగా ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఇన్ఛార్జిగా బుద్ధ శ్రీనివాస్ చూసుకుంటున్నారు ఇదంతా. ఇది ఎక్కువ మంది పిల్లలు ఎక్కువ స్కూల్స్ ఉపయోగించుకోవాలని మా ఉద్దేశం. ఇక్కడ ఏ విధమైన రుసుము వసూలు చేయబడదు, ఫ్రీగా వచ్చి నేర్చుకోవచ్చు. తద్వారా ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలన్నీ కూడా ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
గత సంవత్సరం అక్టోబర్ ఇరవై తారీఖున ACT సైన్స్ సెంటర్ అనే పేరుతో పెద్దాపురం రామారావుపేటలో సైన్స్ సెంటర్ ప్రారంభించడం జరిగిందండి. ఇది దీని ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులందరూ కూడా సైన్స్ని చదవకుండా నేర్చుకోవాలనే ఉద్దేశంతో సైన్స్ని చేయడం ద్వారా నేర్చుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఇప్పటి వరకు సుమారు మూడు వేల మంది విద్యార్థిని విద్యార్థులకు ప్రయోగాలు నేర్పించడం జరిగింది. సో క్రియా సంస్థ ద్వారా అల్లంరాజు చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు హైదరాబాద్ వారు పెద్దాపురంలో సైన్స్ సెంటర్ను ప్రారంభించి పాఠశాల విద్యార్థులందరికీ కూడా ఉచితంగా ప్రయోగాలు నేర్పించాలనే ఉద్దేశంతో ప్రారంభించాం. కాబట్టి దయించి పెద్దాపురం పరిసర ప్రాంతాల్లో ఉండే పాఠశాల విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.